నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
రండి సార్.
మన గౌరవ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారిని సాదరంగా ఆహ్వానించారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాం. చేస్తా ఉంటది ఒక మహిళ లవ్ అని చెప్పేసి అలాగే వెళ్ళిపోతా ఉన్నారు. అలాంటి పరిస్థితి పద్ధతి కాదు. అలాగే మన గురువులను కూడా గౌరవించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల పాత్ర ఎంతైనా ఉంది. ఖచ్చితంగా గురువు.
నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండున, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందున, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా చీకటి ముసిరిన వేల జనం మేలుకుంటే వేకువ రాకుండున అందుకు.
ఓకే, thank you అమ్మా. అలాగే మున్సిపల్ చైర్పర్సన్ గారికి, శారదమ్మ గారికి ఒకే ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గత కాలంలో గర్భ నిర్ధారణ ఈ పరీక్షలు చేసి గర్భంలోనే, సో మీ దృష్టిలో ఏమన్నా కానీ ఈ బాల్య వివాహాలకు సంబంధించి కానీ గర్భస్థ శిశు లింగ నిర్ధారణ పరీక్షలు ఎక్కడైనా జరిగినా కానీ మీ దృష్టిలో ఖచ్చితంగా మీరు కౌన్సిలింగ్ చేస్తున్నారు, అవి అరికడుతున్నారు. మరి ముఖ్యంగా ఇంతమంది ఉన్నారు అంటే వెంకటగిరి దాదాపు వెంకటగిరి మండలం మారుమూల నుంచి అందరూ వర్కింగ్ ఉమెన్స్ అంతా వచ్చారు. మీరు మీకు ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా మీరు పబ్లిక్తో డైరెక్ట్గా రిలేషన్ మెయింటైన్ చేస్తారు కాబట్టి.
పెంచి పెద్ద చేయాలని నేను మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన ఎన్డీఏ గవర్నమెంట్ మన స్త్రీలకు మంచి ప్రొటెక్షన్ ఏర్పాటు చేసింది. వాళ్ళ మీద ఎలాంటి అత్యాచారాలు ఇలాంటివి ఏమైనా జరిగితే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటూ ఉంటుంది. మళ్ళా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ఆలోచించి మీ మిమ్మల్ని నుంచి ఎంటర్ప్రైనర్స్గా తయారు చేయడం కోసం పొదుపు సంఘాలను ఏర్పాటు చేసి మీకు లోన్లు ఏర్పాటు చేసి దాని ద్వారా మిమ్మల్ని మీలోంటి మీలోంచి బిజినెస్ ఎంటర్ప్రైజెస్ని తయారు చేసే విధంగా ఆయన చర్యలు ఎప్పుడో తీసుకున్నారు. అదేవిధంగా కూడా మీ మీ బిడ్డల్ని కూడా ఎంతసేపు ఉద్యోగాలే కాకుండా వాళ్ళని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి రేపు మొగుడితో సంబంధం లేకుండా వాళ్ళు కూడా కొద్దిగా సంపాదన సంపాదించే విధంగా మీరు తయారు చేసుకొని మీ బిడ్డల్ని పెంచుతారని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన సిఏ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
పార్వతులు. తర్వాత వచ్చేసి మన ప్రతి దేవుడి పేరు ముందు ఆడవాళ్ళ పేరు ఉంటుంది. దాన్ని బట్టి అర్థమవుతుంది మహిళకి ఎంత గౌరవం ఉందని చెప్పి. కాబట్టి ప్రతి మహిళ కూడా మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవంకి ఇంతమంది హాజరైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఆడవాళ్ళ అవని గర్భాన్ని ఉద్భవించిన అద్భుతానికి ప్రాణాక్షరాలతో వందనం, అభివందనం. ఆవనిలో ఆడజన్మ ఒక అద్భుతం, అపురూపం. ఆకాశమంత ఆత్మవిశ్వాసం ఆమె సొంతం. అవడమే గాని తీసుకోవడము, ఇవ్వడమే గాని తీసుకోవడం తెలియని అమాయకపు ఆత్మతనం. ఈసడింపులు ఎన్ని ఎదురైనా ఈదడమే ఈమె తత్వం. ఉగ్గుపాలతో వచ్చిన ధీరత్వం, ఊహలకు ఊపిరి పోసే దైవత్వం. రుణపడ్డది జాతి ఈమెకు, అది గుర్తిస్తే నీకు వ్యక్తిత్వం. ఎగేసి పడే కెరటం ఈమె సాహసం, ఏడేడు జన్మల తపస్సు ఈమె సాగత్యం. స్త్రీ జననం ఒదిగిపోయే వ్యక్తిత్వం, ఎదిగే కొద్దీ ఒదిగిపోయే వ్యక్తిత్వం. ఓర్పులకు నిలువెత్తు నిదర్శనం, ఔదార్యం ఔన్నత్యంలో హిమవన్న గర శిఖరం ఆమె ఆకారం. అందరి జీవితాలతో వెలుగు నింపే అఖండ జ్యోతి ప్రజ్వలం స్త్రీ. ఆహా అంటూ మనసున్న ప్రతి ఒక్క
అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నామంటే మహిళలకి ఏమైనా హక్కులు కావాలా, ఏ విధంగా వాళ్ళని ముందుకు తీసుకుపోవాలా అనే గ్రూప్ డిస్కషన్ అవకాశం కోసమే ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఐక్యరాజ్య సమితి ఏర్పాటు చేసింది మీ అందరి కోసం. అంటే మహిళలు ఎన్నో పోరాటాలు చేశారు. కనీసం సీఏ గారు చెప్పినట్టు ఇంతకుముందు మహిళలకి ఉద్యోగాలు ఇచ్చినప్పుడు బిడ్డలకి పాలిచ్చే సమయాన్ని కూడా నోట్ చేసి ఆ సమయాన్ని కూడా వేతనాన్ని తీసేసిన రోజుల్లో మీరు చేసిన దీక్షల పుణ్యఫలమే ఈరోజు మహిళా దినోత్సవ ఆవర్గం.
ఎందుకంటే ఈరోజు భారతదేశంలో అర్ధనారీ తత్వం అంటే మహిళల్ని పూజించేది భారతదేశ తత్వంలో ఒకటి. అదేవిధంగా ఎక్కడ మహిళలు పూజిస్తారో అక్కడ దేవతలు సంచరిస్తారు అని మన వేదాలు చెప్పాయి. కాబట్టి భారతదేశంలో మహిళలకు పెద్దపీట. అదేవిధంగా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వంలో మహిళలకు అత్యున్నత స్థానం కల్పించిన భారతదేశంలో ఎవరైనా నాయకుడు ఉన్నాడంటే అది ఎన్టీ రామారావు, తర్వాత చంద్రబాబు నాయుడు. మీ అందరి కోసం ఎన్టీ రామారావు గారు వరకట్నాన్ని తీసుకోకూడదు అని చట్టం తీసుకొచ్చినా వీళ్ళకి వరకట్నాన్ని మర్చిపోవటం లేదని మీ అందరికీ ఆస్తులు హక్కు కల్పించిన భారతదేశంలో ఏకైక రాష్ట్రం మొట్టమొదటి కల్పించింది ఎవరంటే అది ఎన్టీ తారక రత్న ఎన్టీ రామారావు గారు. మీరు దాన్ని ఉపయోగించుకోవాలా. ఈరోజు కూడా దాన్ని ఉపయోగించుకోకుండా ఉండేది కూడా కారణం కూడా మహిళలే. తప్పుగా అనుకోబాకండి అమ్మా. ఎందుకనంటే ఒక కొడుకు ఒక కూతురు, మా అనిల్ చెప్పినట్టు, జనసేన అనిల్ చెప్పినట్టు ఒక కొడుకు ఒక కూతురు ఉంటే కొడుకుని వేరే విధంగా చూడటం, కూతుర్ని వేరే విధంగా చూడటం. తండ్రికి ఎప్పుడు ఆడపిల్ల మీదే ఉంటుంది అభిమానం, తల్లికి ఎప్పుడు మగబిడ్డ మీదే ఉంటుంది అభిమానం అని అంటా ఉంటారు ఎక్కువ మంది. నేను ఇంత ఆ తత్వం ఉండకూడదు. మనకి ఇద్దరు బిడ్డలు ఉంటే ఇద్దరు బిడ్డలు ఒకే విధంగా ఉండాలా. ఒక బిడ్డను ఎక్కువ చూడటం, ఒక బిడ్డను తక్కువ చూడటం. ఆడబిడ్డనైతే ఎనిమిదో క్లాసు, తొమ్మిదో క్లాసు, పదో క్లాస్ చదివించి ఇంక చాలే అమ్మా, మగబిడ్డ ఉన్నాడు, మన ఆర్థిక స్తోమతకు మగబిడ్డను చదివించాలా అని ఆపేయటం.
అనేదానికి కొన్ని ఉదాహరణలు. ప్రతి మగవాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది అంటారు. అటాడిది ఆయన మూడు సార్లు గెలుపు విజయం వెనక ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నారు. ఒకరు కూతురు, ఒకరు భార్య. ఏ రకంగా కష్టపడ్డారంటే ఆయనకు ఆరోగ్యం కొంచెం సహకరించకపోయినా కూడా అహర్నిశలు రెండు భాగాలు చేసుకుని వెంకటగిరి నియోజకవర్గానికి వెంకటగిరి నియోజకవర్గాన్ని రాపూర్ పక్కంతా భార్య, వెంకటగిరి టౌను, డక్కిలి, బాలాయపల్లి మండలాలు వచ్చి కుమార్తె తిరుగుతూ, అదే రకంగా టౌన్లో ఉండే ప్రతి యు యువతకి, మహిళకి, అంటే విద్యార్థులకి అందరికి కూడా ఆ అమ్మాయి భరోసా కల్పిస్తూ వెంకటగిరిలో మంచి స్కిల్స్ ఉన్నాయి, స్కిల్స్ దగ్గర తగిన ఈ కార్యక్రమాలు చేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో చేనేతల మీద అటు టాటా వాళ్ళతో కానీ ఇటు రిలయన్స్ అటు వాళ్ళతో అంతా కూడా సంప్రదింపులు జరుపుతూ అంతర్జాతీయంగా దాన్ని మార్కెటింగ్ ఏ రకంగా చేయాలి అనే విషయం మీద మన ఇప్పటి IT మంత్రి నారా లోకేష్ గారితో ఎప్పటికప్పుడు సంప్రదిస్తూ ఉంది ఆ అమ్మాయి. ఎందుకంటే వెంకటగిరి మీద ఉండే ప్రేమ అటువంటిది ఆ కుటుంబానికి. ఎందుకంటే మూడు సార్లు మీరు ఏకఛత్రాధిపత్యంగా గెలిపించారు వెంకటగిరి మహిళలైతేమి, వెంకటగిరి ప్రజలైతేమి. అందుకని వాళ్ళందరికీ కూడా ఎప్పుడూ ఆయన అందుబాటులో ఉంటాడు. అదే రకంగా ముఖ్యంగా దీంట్లో చెప్పదలుచుకున్నది ఏంటంటే ఒక ఐదు మంది ఆడవాళ్ళు వచ్చి ఒక సమస్యని కానీ చెప్పారంటే అది పార్టీ వాళ్ళైనా సరే వాళ్ళని పక్కన పెట్టి వాళ్ళకు ముందు వాళ్ళ కార్యక్రమాన్ని ముందు చూడండి, వాళ్ళ సమస్యని అని చెప్పి అధికారులకు అప్పటికప్పుడు ఫోన్ చేసి చెప్పే చెప్పగలిగిన ఏకైక వ్యక్తి వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు. అదే రకంగా మీ అందరికి కూడా ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. వారిని ఎప్పుడైనా సరే మీరు నేరుగా వచ్చి సంప్రదించవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మన పెద్దలకి ధన్యవాదాలు తెలుపుకుని సెలవు తీసుకుంటాను.
మాదే అనేసి నేను చాలా గర్వంగా చెప్పుకుంటున్నాను. మా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి వస్తే మేము డెబ్బై శాతం అంటే ఆ డిపార్ట్మెంట్లోనే డెబ్బై శాతం మహిళలు అన్ని రంగాల్లో అంటే అన్ని క్యాడర్స్లో మేము వర్క్ చేస్తున్నాము. ఏ విధంగా కూడా మేము అంటే పురుషులతో సమానంగానే ప్రతి ఒక్క పని కూడా చేస్తూ ఉన్నాము. కాకపోతే ఇన్ని వేదికలు వస్తున్నాయి, ఇన్ని సమావేశాలు జరుగుతున్నా కూడా ఇంకా ఒక పది నుంచి ఇరవై శాతం వరకు వివక్ష అనేది అన్ని అన్ని దగ్గరలా వివక్ష చూపిస్తూ ఉన్నారు. అంటే ఆ వివక్ష లేకుండా ఆ వివక్ష కూడా లేకుండా ప్రతి దాంట్లో అంటే అందరూ సమానమే అని చెప్పి చెప్పి నిరూపించి మమ్మల్ని కూడా ఇది చేసుకోవాలనేసి కోరుకుంటున్నాము. దానికి వచ్చేసి మన ప్రీతమ నాయకులు మన ముఖ్య ఎమ్మెల్యే గారైతే ఎప్పుడు మేము ఎప్పుడు ఏమి వెళ్ళి అడిగినా కూడా ఫస్ట్ మాకే ఇంపార్టెన్స్ ఇచ్చి రండమ్మా అని చెప్పి చేస్తూ ఉంటారు. అలాగే మిగతా అందరూ కూడా చేస్తూ ఉన్నారు. అందుకనేసి ప్రతిరోజు మనదే అనుకోనేసి మనం అన్ని రంగాల్లో గొప్పగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్య ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన సిఐ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను.
పార్టిసిపేట్ చేసినందుకే మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. టిఫిన్ చేసి వచ్చారు కదా, అంతా స్లోగా ఉన్నారు. ఇప్పటి వరకు మనకు అందరూ కూడా మహిళల సాధికారత గురించి చెప్పడం జరిగింది. మహిళా సాధికారత అంటే మహిళ ఏ విషయంలోనైనా స్వయంగా నిర్ణయం తీసుకునే అధికారం ఉంటే దాన్ని మహిళా సాధికారత అంటారు. ఆ సాధికారత రావాలంటే ప్రతి మహిళ చదువుకోవాలి. మన భారతదేశం అన్ని దేశాల కంటే మన భారతదేశానికి పురాతనం నుంచి ఎంతో నాగరికత ముందుగా నేర్చుకున్న దేశం ఏంటంటే మన భారతదేశం. మన భారతదేశంలో మహిళలకి ప్రత్యేక ప్రాధాన్యత ఎప్పటి నుంచో ఉంది. కానీ మన భారతదేశంలోనే కొన్ని దురాచారాలు ఉండేటివి. అవే బాల్య వివాహాలు, వరకట్నం తీసుకోవడం, కన్యాశుల్కం కూడా ఉండేది, అమ్మాయిల్ని అమ్మేయడం, చిన్న వయసులోనే పెళ్లి చేసి పంపించేయడం, ఇవన్నీ కూడా రూపుమాపి నేటికి చాలా సంవత్సరాలైంది, చాలా సాధికారత సాధించడం జరిగింది. ముఖ్యంగా అంతరిక్షంలో కూడా మన మహిళలు చదువుకొని పరిశోధనలు ఈక్వల్గా మగవాళ్ళకి ఈక్వల్గా పోతున్నారు. వాళ్ళని అంతవరకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చదివిస్తూ ఉన్నారు. మన మహిళలందరూ కూడా ఇలా బయటికి రావాలన్నా బాగా చదువుకోవాలన్నా కానీ ముఖ్యంగా మీరు మీ పిల్లల్ని చదివించాలి. ఒక ఇంట్లో ఆడబిడ్డ చదువుకుంటేనే ఆ ఇల్లు బాగుపడుతుంది. అదేవిధంగా పిల్లలకి కూడా చిన్న వయసులో కాకుండా కనీసం డిగ్రీ దాకా చదివి వాళ్ళకి మంచి చెడు తెలిసే వయసులో చేస్తే వాళ్ళ కుటుంబాన్ని కూడా వాళ్ళు తీర్చిదిద్దుకుంటారు. మన పొదుపు మహిళలు నిజంగా అన్ని ఊర్లలో కంటే కూడా మన ఊర్లో అన్ని గ్రూపులు చాలా బాగున్నాయి. మీరందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పర్ఫెక్ట్గా తీసుకున్న లోన్ కట్టేసి ఈ స్థాయికి అభివృద్ధి చెందారు. పది సంవత్సరాల్లో నేను పది సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తూనే ఉన్నాను. చాలా మంది ఆర్థికంగా మానసికంగా కూడా బలంగా అభివృద్ధి చెందారు. అవునా కాదమ్మా? అవునా కాదా? పదేళ్ల నుంచి మీతో అనుబంధం కొనసాగుతూ ఉంది. అప్పుడు మిమ్మల్ని చూశాను, ఇప్పుడు చూస్తున్నాను. ఖచ్చితంగా ప్రతి మహిళ అభివృద్ధి చెందింది. మీరు చక్కగా అభివృద్ధి చెందారు. ముఖ్యంగా
అంతరిక్షంలోకి వెళ్ళడం కానీ, సినీ రంగంలో కానీ, రాజకీయాల్లో కానీ ఎక్కడైనా కూడా మహిళలకు ప్రత్యేక గుర్తింపు అనేది మనం మనం ఏర్పరచుకున్నాము. ఈ ప్రత్యేక గుర్తింపుని ఇలాగే ఉంచుకోవాలి. ఎందుకంటే మహిళలు ఎందులోనూ తక్కువ కాదు, ఎందులోనూ తీసిపోరు. ప్రతి ఒక్క దాంట్లో మనం ముందుంటున్నాము. మన మొట్టమొదట ప్రధాని అయిన అయిన మహిళ కూడా మన ఒక మహిళే. తర్వాత మన భారతదేశాన్ని చరిత్ర తిరగ రాసింది కూడా రాణి రుద్రమదేవి ఒక మహిళనే. అంతరిక్షంలోకి వెళ్ళింది మొట్టమొదట మహిళ కల్పనా చావ్లా మహిళనే. ఇలా తీసుకుంటూ పోతే ఎన్నిట్లోనూ మనము ఎన్ని రంగాల్లోనూ మనం ముందుంటున్నాము. మన వెంకటగిరి మున్సిపల్ అయిన తర్వాత మున్సిపాలిటీ అయిన తర్వాత ఫస్ట్ మహిళ మన దొంతు శారదమ్మ గారే మున్సిపల్ చైర్పర్సన్ అయింది కూడా మహిళనే. మన మధ్యలోనే ఉంటున్నాము. మనం ఎవరినో మనము తీసుకొని రావక్కర్లేదు, ఎందుకంటే మనకు మనమే సాటి, మనం ఎందులోనూ తీసుకోము. సో కాబట్టి మహిళా సాధిక సాధికారత అనేది ఇప్పుడు చెప్పిన విధంగా మహిళలు చదువుకోవాలా, మనకు విద్యని జ్ఞానాన్ని పంచ పంచివ్వాలా. ఎందుకంటే విద్య అనేది ప్రతి ఒక్కరికి అవసరము. విద్య అనేది ఉంటే మనము మంచి చెడుకి తేడా తెలుసుకుంటాము. ఏది మంచి ఏది చెడు అనేది మన పిల్లలకు కూడా నేర్పిస్తాము. ప్రతి ఒక్క మహిళ చదువుకోవాలని నేను ఆకాంక్షిస్తున్నాను. మన పిల్లలకు కూడా మంచి చదువునివ్వాలా, మంచి భవిష్యత్తునివ్వాలా. వాళ్ళు ఎప్పుడైతే అర్ధరాత్రిలో నిజ ఒక్కర ఒక్కర గాంధీ చెప్పిన స్వరాజ్యం అనేది అర్ధరాత్రి ఒక అమ్మాయి అనేది ఆడ అర్ధరాత్రి పన్నెండు గంటలకి తిరుగుతాదో అప్పుడే మనకు సాధికారత వచ్చిందని చెప్పుకుంటాము. ఎందుకంటే ఇప్పటికి కూడా మనకు స్వేచ్ఛ లేదు. ఎందుకంటే ధైర్యంగా ఎక్కడికన్నా వెళ్ళామే అనుకో, వెళ్ళిన తర్వాత ఆమె ఎందుకు వెళ్ళింది, ఎక్కడికి వెళ్ళింది, ఈ ప్రశ్నలే. ఒక మహిళని స్వేచ్ఛగా వదిలి ఆమె ఎక్కడికి వెళ్తుంది, ఏదో ఒకటి సాధించడానికి అనేది వెళ్తుంది అనేది అర్థం కాదు. మనల్ని ఒక మంచి పని చేస్తే అప్రిషియేట్ చేసే వాళ్ళే లేరు. ఎందుకంటే చాలా ఇళ్లలో చూస్తున్నాము, ఎక్కడైతే ఆడవాళ్ళని దైవంగా కొలుస్తారు. దైవంగా కొలవలేదు, వాళ్ళకి వాళ్ళని మగవారితో సమానంగా చూస్తే చాలు, ఎక్కడ తక్కువ కాకుండా చూస్తే చాలు. మనం ఎక్కడ ఒక తండ్రి ఎప్పుడైతే తన కొడుకుతో సమానంగా ఒక ఆడపిల్లల్ని చదివించగలుగుతారో, ఒక అన్నయ్య ఎప్పుడు తన చెల్లెల్ని ఆ అమ్మాయిని తనతో సమానంగా చదివించాలా అనుకుంటారో, ఒక భర్త తన భార్యని సమాన హక్కులతో సమానంగా చూడగలుగుతారో, అక్కడ కుటుంబాలు కానీ అక్కడ ఉన్న వాళ్ళు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ సంతోషంగా హ్యాపీగా ఉండగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు ఒక పని చేసిన అప్రిషియేట్.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మహిళలు ఇక్కడ అందరికీ ఈరోజు ప్రతి మహిళకి మార్చి తొమ్మిదవ తారీఖు మార్చి ఎనిమిది అంతర్జాతీయ దినోత్సవంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకునే విధంగా ఈరోజు మహిళలు చెప్పుకుంటా ఉన్నారు. ఇది వాస్తవమే. ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి గారు కూడా ఎక్కడో మారుమూల వెళ్ళాడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కూడా బాగా తెలియాలి అని చెప్పేసి ఈరోజు మహిళ ఎవరికి తక్కువ కాదు, మనం మగవాళ్ళు ఎంత చేస్తామో వాళ్ళు కూడా సమానంగా చేయగలుగుతారు, చేస్తారు అనే లెక్కలో రేపు రాబోయే రోజుల్లో కూడా అసెంబ్లీలో కూడా ఎక్కువ మంది లేడీస్ ఉండబోతా ఉన్నారు. ఎందుకంటే థర్టీ త్రీ పర్సెంట్ వాళ్ళకి ఇస్తున్నారు ఇస్తున్నారు కాబట్టి ఇప్పుడు రేపు ఇక్కడ కూడా లేడీ అవ్వచ్చు, అది కూడా ముందుగా చెప్తున్నాం. కాబట్టి మహిళలు ఎవరికి తక్కువ కాదు, అందరితో సమానంగా అన్నింటిలో చేయగలరు. ఈరోజు ఫ్లైట్ నడిపే వాళ్ళు కూడా, పైలట్ కూడా మగవాళ్ళ కన్నా కూడా ఇంకా స్పీడ్గా ఉన్నారు. మగవాళ్ళు నూట నలభై నూట యాభై పోతే వాళ్ళు రెండు వందల దాకా టచ్ అయ్యే పరిస్థితి ఈరోజు ఉంది. ఎందుకంటే మేము చూసాం ఆ విధంగా యాక్టివ్గా వీళ్ళకన్నా బ్రహ్మాండంగా జమ్ములా ఉన్నారు. వాళ్ళు ఫ్లైట్ దిగి ఒక్కోసారి ఎయిర్పోర్ట్లోకి వస్తా ఉంటాం, విశ్రాంతి తీసుకునే నిమిషం అప్పుడు చూస్తూ ఉంటాం, వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. కాబట్టి మీరు ఎవరికి తక్కువ కాదు. రాబోయే రోజుల్లో కూడా చంద్రబాబు నాయుడు కూడా మీకు అన్ని రకాలుగా గుర్తింపు ఉండే విధంగా ఏదో చేస్తారని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి అంశంలోనూ స్వతంత్రంగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే విధంగా, అదేవిధంగా భోగ భాగ్యాలు మీ ఇంట్లో వ్యవధిల్లాలంటే ఆ మహిళ సుఖంగా ఉంటే ఆ ఇల్లు బాగుంటుంది అనేది కూడా శాస్త్రం కూడా చెప్తా ఉంది. ఏ ఏ ఇంట్లో స్త్రీ సంతోషంగా ఉంటుందో ఆ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పని కూడా శాస్త్రం కూడా చెప్తా ఉంటారు. కాబట్టి దీనిలో మీరు ఎక్కడా కూడా తక్కువ లేదని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు కూడా ఇంతకు ముందు రిటైర్ అయితే వాళ్ళకి లక్ష డెబ్బై వేలు ఇచ్చేది. ఈరోజు రెండు లక్షల పాతిక వేల రూపాయలు నిన్ననే మన ముఖ్యమంత్రి కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మహిళలు త్వరలో ప్రతి జిల్లాలో ఎక్కడైనా తిరగాలంటే ఆర్టీసీ పాసులు కూడా మహిళలకు తొందరగా ఇవ్వబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ జిల్లాలో మీరు ఎక్కడైనా తిరగచ్చు, ఉచితంగానే పాసులు ఇస్తున్నాం. కాబట్టి మన ముఖ్యమంత్రి చెప్పారు కాబట్టి అది కూడా త్వరలో ఇస్తా ఉన్నాం. మొన్ననే మీకు సిలిండర్లు తొంభై ఏడు లక్షల సిలిండర్లు మీకు ఉచితంగా ఇవ్వడం కూడా జరిగింది. ఇది మీకు గుర్తుందమ్మా? సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తూ కలెక్షన్లు కనెక్షన్స్ తొంభై ఏడు లక్షల కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. కాబట్టి మహిళల్ని మన ముఖ్యమంత్రి ఎప్పుడు కూడా బ్రహ్మాండంగా చూస్తూ ఉంటాడు, అందరికీ మగవాళ్ళకి సమానం చెప్తా ఉంటాడు. కాబట్టి ముఖ్యమంత్రికి మీ మీద ఉన్నటువంటి ప్రేమ మా మీద కూడా లేదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరు కష్టపడి మమ్మల్ని గెలిపించారు, మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. మీకే పని కావాలన్నా నేరుగా ఇంటికి వచ్చి మీ అన్నదమ్ముడులాగా చెప్పుకొని చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నాం. బాబు గారు కూడా అదే విధంగా మహిళలకి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ పనిచేస్తూ ఉంటారు ఈ ప్రభుత్వంలో. కాబట్టి మీరు ఎవరికి తక్కువ లేదు, మీరు ఏమైనా అవసరమైతే నేరుగా వచ్చి చెప్పి కూడా చేయించుకోవచ్చు అని కూడా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు నన్ను గెలిపించారు, ఎప్పుడు మీతో మీకు రుణపడి ఉండి పనిచేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై.
సార్, మనకు ఈ సంవత్సరానికి ఆర్థిక సంవత్సరానికి గాను మూడు వందల ఇరవై ఒక్క.
అలాగే దొంతు శారదమ్మ గారిని వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. నెక్స్ట్ సిడిపిఓ మేడం గారు, సిడిపి మీద ఉన్నటువంటి ఆర్డర్ అదే కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ ఎస్ఐ గారు, మీరు ఇంగ్లీష్ ఉమెన్ ఎస్ఐ గారు, చప్ప జినిత గారు, డాక్టర్ జినిత నెక్స్ట్ ఏవో శిరీష గారు. ఇది అయిపోయాక గేమ్ వాళ్ళకి ప్రైజ్ పడతారు. శివ శివ సింధు సుహాసిని, ఓకే సుహాసిని గారు మీరు మైక్ పెట్టుకోండి.
అదేవిధంగా రత్న సమాఖ్య
సర్పంచ్ పేరేంది? ఎంపీటీసీ పేరు, ఆర్టీసీ కండక్టర్ గారు వచ్చారా?
ఆరు మహిళా దినోత్సవం సందర్భంగా బి వాణి అండి, బి విజయలక్ష్మి.
గేమ్స్ లో ప్రైజ్ పట్టు, అందులో ఆవిడ సర్టిఫికేట్ ఎందుకంటమ్మా సర్టిఫికేట్ పట్టుకో, చప్పట్లు కొట్టాలా బాగా చాలా మెడల్ వేయండి బాగా వేయండి మెడల్ వేయండి మెడల్ సర్టిఫికేట్. సెకండ్ ప్లేస్ అనమాట. మనము డబుల్స్ పెట్టాము. ఫస్ట్ అంజలి ప్రమీల ఒక team, number second team Bharathi Rajeshwari, వాళ్ళు కూడా వచ్చి రెడీగా ఉండండి. Third place Sandhya Sumathi, third place Sandhya Sumathi, అంతా రెడీగా ఉండండి అమ్మా. మేడం మీరేం మెడలేండి, మీరు మెడలేండి, ఎంపీపీ గారు మెడలు వేసేయండి. మెడల్ మెడల్ ఒకటి, చెరి ఒకటి, చెరి ఒకటి. మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉంటే ఇబ్బంది పడతారని ఇద్దరికి చెరు ఒకటి. అదే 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 అవును. నిన్న అసలు సరదా సరదాగా ఉంది. మీరు బెలూన్ బ్లాస్టింగ్ అయితే కడుపు నవ్వు. మీరు శాలువాలు వేయండి, మెడలు వేయండి, మీరు కూడా వేయండి సార్. థర్డ్ ప్లేస్ మీరే. Third place Sandhya Sumathi, Sandhya Sumathi మీరేంటి మెడలు వేయండి, ఇద్దరికి సెలెక్ట్. అంజలి సునీత.
షిఫ్టింగ్ రండమ్మా. First place M Vijaya, M Vijaya, M Vijaya first place. అమ్మా మీరు మెడల్ ముగ్గురు ఒకళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు. Balloon shifting second place M Anjali. Programme ఉంది సార్కి, సార్ వెళ్ళిపోతారు. సార్ వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ పార్టిసిపేషన్ చేసినటువంటి, అంటే ఓడిపోయినా కూడా సర్టిఫికెట్ ఇస్తానని చెప్పాను. వాళ్ళందరికీ సర్టిఫికెట్ ఇస్తాను, ఉండండి దయచేసి, నేను ఇస్తాను.
నెక్స్ట్ డక్కిలి, డక్కిలి వాళ్ళండి.
మొత్తం ఆ విధంగా మనకు.
నువ్వు ముందుకండి.
శనివారం భలే ఐటమ్ ఎంచుకున్నారు.
కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఎంపీపీ మనుజారెడ్డి గారికి, అలాగే శారదమ్మ గారికి, అలాగే వేదికకు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున.